కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా విద్యారంగ పరిస్థితి చాలా అధ్వానంగా మారాయి. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అందచందంగా అన్నట్లు విద్యారంగ వ్యవస్థ ఆ విధంగా ఉంది. వసతి గృహాల్లో మెనూ పాటించకుండా నాసిరకమైన భోజనం, తినుబండారాలు ఇస్తూ విద్యార్థులను అవస్థలకు గురి చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెగ్యులర్ ప్రిన్సిపల్ నియమించాలి. సుమారుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 12 ఉన్నాయి. వాటికి రెగ్యులర్ ప్రిన్సిపల్ కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. అన్నిటికీ ఆ ఇద్దరే ఇన్ఛార్జీలు. వెంటనే రెగ్యులర్ ప్రిన్సిపల్ అని నియమించాలి. అదేవిధంగా ఆసిఫాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాలకి ప్రహరీ గోడ మంజూరు చేయాలి. మూత్రశాలలు, మరుగుదొడ్లు నిర్మించాలి. అదనపు గదుల కొరకు నిధులు మంజూరు చేసి గదులు నిర్మించాలి. అదేవిధంగా సెమినార్ హాల్ నిర్మించాలి. మైదానం చదును చేసి విద్యార్థులకు ఆడుకోవడానికి క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయాలి. అంతేకాదు, మోడల్ డిగ్రీ కళాశాలకు రోడ్డు సౌకర్యం, త్రాగునీటి సౌకర్యం, మైదానం, ప్రహరీ గోడ మరియు 363 జాతీయ రహదారి వద్ద బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని, ఎస్సీ బాలుర వసతి గృహానికి అదనపు గదుల కోసం నిధులు మంజూరు చేయాలి. కేజీబీవీ ఆసిఫాబాద్ కళాశాల భవనం పూర్తి అయింది. దాన్ని వెంటనే ప్రారంభించాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు స్పందించి వసతి గృహాలకు సొంత భవనాలు, అదనపు భవనాల కొరకు నిధులు మంజూరు చేయాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థులతో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా గత కొద్ది సంవత్సరాలుగా ఆసిఫాబాద్ మండలంలోని గుండి గ్రామానికి వర్షాకాలం వచ్చిందంటే రాకపోకలు బంద్ అవుతున్నాయి. విద్యార్థులు బడికి పోవాలంటే తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వంతెనను వెంటనే పూర్తి చేయాలని డివైఎఫ్ఐగా కోరుతున్నాం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గెడం టికనంద్, గొడిసెల కార్తిక్, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు చాపిడి శ్రావణి, దుర్గం నిఖిల్, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి ఆత్మకూరు సతీష్, డివైఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు జాడి తిరుపతి, అదేవిధంగా డివైఎఫ్ఐ జిల్లా నాయకులు చిట్టి, భారతి, అక్షయ, గోగర్ల ఆకాష్ తదితరులు పాల్గొన్నారు.
కుమురం భీం ఆసిఫాబాదు జిల్లాలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కుమురం భీం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ సంబంధించి ప్రహారీ గోడ లేనటువంటి పరిస్థితి, ఆడుకోవడానికి ఆట స్థలం లేదు, మూత్రాశయాలు మరుగుదొడ్లు లేనటువంటి పరిస్థితి ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజు. అదేవిధంగా ఇట్లా అనేకంగా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు పోస్ట్ మెట్రిక్ హాస్టల్, బాలికల హాస్టల్ పూర్తి అయినప్పటికీ కూడా అది షిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కేజీబీవి కళాశాల హాస్టల్ కూడా పూర్తి అయింది, దాన్ని కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి జిల్లా కేంద్రంలో ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా వాంకిడిలో మోడల్ డిగ్రీ కాలేజీలో అనేక సమస్యలతోటి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ముఖ్యంగా రోడ్డు సౌకర్యం లేదు, అదేవిధంగా బస్ స్టాండ్ లేదు, త్రాగునీటి నీటి సౌకర్యం లేదు. ఇట్లా అనేక సమస్యలు ఆ మోడల్ డిగ్రీ కాలేజీలో ఉన్నది. ఇట్లా అనేకంగా సమస్యలు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న అధికారులు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎక్కడ కూడా చూసినా కూడా హాస్టళ్లలో అనేక సమస్యలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మెను పాటించక, కొంత పౌష్టికాహారం సరిగ్గా అందించక చాలామంది విద్యార్థులు రక్తహీనతతోటి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వము వెంటనే స్పందించి ఏవైతే ఈ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా చొరవ తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐ కోరుతా ఉన్నాం. అదేవిధంగా అనేక గ్రామాలలో రోడ్డు సౌకర్యాలు లేవు. రోడ్డు సౌకర్యాలు లేక విద్యార్థులకు రాకపోకలు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు గుండివాగు సంబంధించి ఏదైతే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పేసి గతంలో ఉన్న ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గుండి బ్రిడ్జికి వంతెన కట్టిస్తామని చెప్పేసి అన్నది, కానీ ఇప్పటివరకు పూర్తి చేయాల్సిన పరిస్థితి కనబడతా ఉన్నది. అక్కడ విద్యార్థులు జిల్లా కేంద్రానికి చదువుకోవడానికి రావాలంటే ఇంట తిరిగి రావాల్సిన పరిస్థితి అక్కడ ఉన్నది. కాబట్టి గుండి బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వాంకిడి మండలంలో ఉన్నటువంటి కిరిడి గ్రామానికి సరైన రోడ్డు సౌకర్యం లేదు. రోడ్డు సౌకర్యం కూడా వెంటనే కల్పించాలి. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలి. వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే పైకాజీ నగరు, అదేవిధంగా అట్కో కాలనీలో మొత్తం కూడా నిన్న కురిసిన వర్షాలకి కారణంగా మొత్తం నీటి వ్యవస్థగా మారిపోయింది. ప్రజలు ఇళ్లలోకి నీరు చేరుకుంది. దాన్ని మొత్తం తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. అయితే ఆ సమస్యను కూడా ఇక్కడ మున్సిపల్ అధికారులు పరిష్కరించాలి. అదేవిధంగా గుండి ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు కూడా మొత్తం కూడా బైపాస్కి ఆనుకొని ఉంటుంది. ఆ రోడ్ని మొత్తం కూడా అక్కడ గుంతలమయంతో ఉన్నటువంటి పరిస్థితి. దాని అధికారులు అదే దారిన పోతున్నప్పటికీ కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే దాన్ని కూడా పరిష్కరించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.